Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు.
గడువులోగా ఆర్జీలను పరిష్కరించాల్సిందే. ఆన్లైన్, ఆఫ్లైన్లో క్షేత్రస్థాయి అధికారులతో నిరంతర సమన్వయం అవసరం. పీజీఆర్ఎస్ కార్యక్రమానికి 71 ఆర్జీలు, జిల్లాను నెంబర్ 1లో నిలిపేందుకు టీం ఎన్టీఆర్ కృషి చేయాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ. సుపరిపాలనను ప్రజలకు మరింత చేరువ చేసే ఉద్దేశంతో, ప్రజా సమస్యలను సత్వరం పరిష్కరించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని, ఈ కార్యక్రమం ద్వారా అందే ప్రతి ఆర్జీని నిర్దిష్ట గడువులోగా ఆర్జీదారులు సంతృప్తి చెందేలా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ సూచించారు. సోమవారం కలెక్టరేట్లోని శ్రీ పింగిలి వెంకయ్య సమావేశ మందిరంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో collector Lakshmisha, joint collector doctor Nidhi Meena, DRO M Lakshmi Narasimham, గ్రామ వార్డు సచివాలయ ప్రత్యేక అధికారి జి జ్యోతితో కలిసి ప్రజల నుంచి ఆర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆర్జీ అందిన వెంటనే క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత అధికారులు, సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ నాణ్యతతో పరిష్కరించాలని సూచించారు. పీజీఆర్ఎస్ ఆర్జీలతో పాటు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, నైపుణ్యాభివృద్ధి తదితరులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని, ఈ నేపథ్యంలో ప్రభుత్వ ప్రాధాన్య పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమల్లో జిల్లాను ముందు నిలిపేలా టీం ఎన్టీఆర్ కృషి చేయాలని సూచించారు. ఎప్పటికప్పుడు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ సమావేశాలు నిర్వహించి క్షేత్రస్థాయి అధికారులను సమన్వయం చేసుకోవాలన్నారు. ఆర్జీల పరిష్కార ప్రక్రియ పెండింగ్ లేకుండా చూడాలని స్పష్టం చేశారు. సోమవారం నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో మొత్తం 71 ఆర్జీలు రాగా, వీటిలో రెవెన్యూకు సంబంధించిన ఆర్జీలు 24, పురపాలక పట్టణాభివృద్ధికి సంబంధించి 10, పంచాయతీరాజ్ 8, ఉపాధి కల్పన 4, పోలీస్ 3, సహకార 3, మార్కెటింగ్ శాఖకు సంబంధించి 3 ఆర్జీలు వచ్చాయి. వైద్య ఆరోగ్యం, గృహ నిర్మాణం, కార్మిక సర్వే అండ్ సెటిల్మెంట్ విభాగాలకు సంబంధించి 2 చొప్పున ఆర్జీలు రాగా, విద్యుత్, డిఆర్డీఏ, డ్వామా, అటవీ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్, గ్రామీణ నీటి సరఫరా, బ్యాంకింగ్ సేవలు, రహదారులు, భవనాల శాఖకు సంబంధించి 1 చొప్పున ఆర్జీలు అందాయి. కార్యక్రమం ద్వారా అందిన ఆర్జీలను ఆన్లైన్లో నమోదు ప్రక్రియతో పాటు హెల్ప్ డెస్కులను కలెక్టర్ లక్ష్మీశ పరిశీలించారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. డిఐపిఆర్ఓ, ఐఎన్పిఆర్ ఎన్టీఆర్ జిల్లా వారి ద్వారా జారీ చేయబడినది.
కలెక్టర్ ఆర్డీఓ గారు పంపిస్తారు. పోయి అసలు చూసుకున్నాక మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, చుట్టుపక్కల అనేది వాటిని అనమాట.
అది ఇప్పుడు మార్కెట్ వాల్యూ అసలు ఎవరు లెక్కలోకి తీసుకెళ్ళండి. యాక్చువల్గా నేను ఒక ఆడపిల్లగా ఇక్కడ మాట్లాడుతున్నాను. నేను ఆ ఊరు ఆడపిల్లని సార్. 8 సంవత్సరాల క్రితం నేను మార్కెట్ వాల్యూ ప్రకారం నేను నా నేను బంగారం అనుకుంటాను. ఈరోజు మాకు ఇందులో చాలా అసలు యాక్చువల్గా మన వంటల్లో అది వచ్చేసి యాక్చువల్గా
ఎంఆర్ఓ గొప్పలు కూడా ఇదా?
నేను
వాళ్ళ వైఫ్ పేరు ట్రాన్స్ఫర్. పిల్లలు ఎంతమంది అమ్మా? పిల్లలు ఉన్నారా? ఏం చేస్తున్నారు?
దాని గురించి దానికి పెద్ద ప్రాసెస్ అని రాసుకోవాలంటే
పెళ్ళి అయిపోయి ఏం పని చేసుకుంటున్నారా? ఎంత ఉంది ల్యాండ్? వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. ఆ హస్బెండ్ పేరులో ఉన్న భూమిని యాజ్ పర్ the procedure ఆవిడ పేరుకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఓకే, సో ఇది మీకు ఎండోర్స్ చేస్తున్నాను. 33 మంత్స్ లోపల ఇది కంప్లీట్ చేసి నాకు ఓకే, యాజ్ పర్ ఎస్ఎల్ఏ నీకు 30 డేస్ ఉంటాయి టైం. మీ పేరేంటమ్మా?
మనోహర.
మీ పేరు?
నా పేరు మనోహర.
మనోహర. అప్లికెంట్ పేరు? అప్లికెంట్
వాల్యూ 11.6 లక్షలు
దానికి నోటీస్ ఇవ్వండి, ఇద్దరికి నోటీస్ ఇచ్చి వినండి. ఈవెన్ మీరు రిజెక్ట్ చేసినా it should be rejected with proper endorsement. ఏమి నా దగ్గరకు వచ్చేసరికి ఎందుకు నా తహసీల్దార్ ఎందుకు రిజెక్ట్ చేశాడని తెలియాలి. మీరు వాళ్ళ డాక్టర్ పెట్టేసి అవన్నీ విఆర్ దగ్గర మాట్లాడుకో, ఆ తహసీల్దార్ దగ్గర మాట్లాడుకో చెప్తే మా సమాధానం వస్తే బాగుంటుంది. ఈరోజు ఎంతో ఇంపార్టెంట్ జిల్లా అయిన ఎన్టీఆర్ జిల్లాకి కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే నారా లోకేష్ గారికి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ జిల్లాలో ఎంతో పెద్ద పెద్ద ఆఫీసర్స్ కలెక్టర్గా చేసి వెళ్ళి ఉన్నారు. సో వాళ్ళ బాటలో ఈ జిల్లా ప్రగతిని, ప్రభుత్వ ఆదేశాలకి అలాగే ప్రభుత్వ పథకాలను అమలు చేస్తూ ఈ జిల్లాని ఎప్పుడు నెంబర్ 1 చేయడానికి సమిష్టి కృషితో ప్రతి ఒక్కరిని అనుసంధానం చేసుకుంటూ అన్ని డిపార్ట్మెంట్స్, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే ప్రజలతో మమేకమై సో వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని, ముఖ్యంగా మీడియా మిత్రుల ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు తీసుకొని సో ఈ జిల్లాని ప్రగతి పథంలో నెంబర్ 1 నిలపడానికి నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.